రాజ్యాంగం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి పురుషునితో స్త్రీ సమానంగా ఉండాలన్నటువంటి ఈ మాట మీకు కరెక్ట్ అనిపిస్తుందా? అంటే ఈ సమాజంలో తెలుసుకోవాల్సింది, ఈ భారతదేశంలో తెలుసుకోవాల్సినది, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఆయా గ్రంథాలు ఆయా మతాలకు సంబంధించినటువంటి విశ్వాసులుగా ఉన్నటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వారిని పూజించేటటువంటి వారందరూ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, చెబుతుంటే వింటున్నామే తప్ప డైరెక్ట్ గా మనం ఎవరో అక్కడ చూసినటువంటి విషయం లేదు. డైరెక్ట్ గా వీళ్ళు పలానా పలానా సందర్భంలో జరిగింది అనేటటువంటి దాన్ని కంఠోపదంగా చెప్పగలిగేటటువంటి మాట లేదు. ఎవరో ఒకరు ప్రవక్తల ద్వారా రాసినటువంటి, ఎవరో ఒక వ్యక్తి ద్వారా రాసినటువంటి, ఎవరో ఒక ఋషి ద్వారా రాసినటువంటి గ్రంథాలే తప్ప మనిషిగా ఉండి తానే ఈ గ్రంథాన్ని రాయగలిగినాడు. తాను రాసినటువంటి రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది జనాభా జీవిస్తా ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా నడుస్తా ఉన్నాయి. ఈ దేశ వ్యవస్థ అన్నిటికి కూడా కారకుడు ఆయనే అని మనందరం కూడా కాల రగరేసుకుని చెప్పేటటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, అంబేద్కర్ గారి కంటే ఎక్కువగా చదువుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా? చాలా మంది పిహెచ్డీలు చేసినటువంటి వ్యక్తులు ఈ దేశంలో ఉన్నారు. కానీ ఒకే సంవత్సరంలో 2 పిహెచ్డీలు చేసినటువంటి వ్యక్తులు ఎవరూ లేరు. అలాంటి ఘనత ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే ఉంది. అదేవిధంగా ఎవ్వరికి లేనటువంటి ఘనత, ఎవరికి లేనటువంటి ఆ క్రెడిబిలిటీ, ఎవరు కూడా కావాలని ఇప్పుడు సంపాదించుకుందాం అన్న లక్షల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన దక్కనటువంటి ఒక అరుదైనటువంటి, ఒక భిన్నమైనటువంటి, ప్రపంచంలో ఎవ్వరికీ దక్కనిది, ఈ భారతదేశంలో తలకిందులు తపస్సు చేసిన రాబోయే లక్షల కోట్ల సంవత్సరాల ముందు కూడా ఎవరి వల్ల కానిది ఒక ఘనత అంబేద్కర్ ఖాతాలో ఎప్పుడో పడిపోయింది. అది ఎవరికైనా తెలుసా? ఇక్కడ రాజకీయాలు వచ్చిన తర్వాత ఈ దేశంలో మంత్రులైన వారు ఉన్నారు, ప్రధానమంత్రులైన ఉన్నారు, రాష్ట్రపతులైన వారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈవెన్ గ్రామ సర్పంచ్ దగ్గర నుంచి రాష్ట్రపతి వరకు ఉన్నటువంటి ఈ వివిధ పదవులన్నీ కూడా ఆ భారత రాజ్యాంగం తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని నిర్మించిన తర్వాత ఆ నిర్మాణానికి లోబడి మాత్రమే పనిచేసేటటువంటి ఈ రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులే తప్ప భారతదేశానికి రాజ్యాంగం రాకముందు ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలకి, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులకి, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యల మీద, వివిధ రకాలైనటువంటి జాతులకు ఉన్నటువంటి మనుగడ మీద, ఈ దేశంలో ఉన్నటువంటి కులాల జాబితా మీద, ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతల మీద, ఈ దేశంలో ఉన్నటువంటి అస్పృశ్యత మీద, ఈ దేశంలో ఉన్నటువంటి అంటరానితనం మీద, ఈ దేశంలో కమ్ముకుపోయినటువంటి కుల వివక్ష మీద, వీటన్నిటి మీద భారత రాజ్యాంగం రాయకముందు, ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి ఘనత ఎప్పటికీ ఎవరికి రాదు. మీరు చూసినట్లయితే ఎవరైనా ఈ భారతదేశంలో ఈ 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయాలలో ఎవరికి కూడా పిలిచి రాజకీయంలో ఏ పదవి ఎవరు, పదవి దక్కించుకోవాలన్నా, పదవి కావాలన్నా, పదవిని కాపాడుకోవాలన్నా, ఆ పదవిలోకి మనం వెళ్ళాలన్నా ఎన్నో రాయబారాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు. డబ్బున్నవాడు డబ్బు ఖర్చు పెడతాడు, డబ్బు లేనివాడు మ్యాన్ పవర్ చూపిస్తాడు, will power చూపిస్తాడు. అనేక రకాలైనటువంటి ఎన్నో ప్రయోజనాల చేత కూడినటువంటి వాళ్ళు చేయగలిగినటువంటి విధానాలన్నీ ఆ రాజకీయ వ్యవస్థలో చూపించగలిగితే 100 మంది చూపిస్తే ఎవడో ఒకరికి, 1000 మంది చూపిస్తే ఎవడో ఒకరికి. ఈ రోజున ఈ దేశంలో ఉండే వాళ్ళందరూ ఎమ్మెల్యేలు అవ్వాలంటే అవ్వలేరుగా. ఎవడికో కుదురుతుంది అవకాశం. అవకాశం వచ్చేవాడికి కూడా అంత తేలిగ్గా ఏమి రాదు. మనం కావాలని దాని వెనకాల పడి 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 రాజకీయం మీద మనకున్నటువంటి ఆలోచనని, అవగాహనని, ఆసక్తిని ప్రజల సేవ చేస్తాము అని చెప్పి మాయతోనో లేకపోతే నిజమైనటువంటి స్వరూపంతోనో లేదా డబ్బుతోనో వివిధ ప్రయోగాల చేత ప్రజల్లో కనపడుతూ ఈ రోజు ఉన్నటువంటి సోషల్ మీడియా వేదిక ద్వారా ఏదైనా మన హైప్ క్రియేట్ చేయగలిగితే ఇతను ఫలానా, ఇతను బాగా చేయగలుగుతున్నాడు, ఇతను ఉంటాడు, ఇతను మనకు పనికొస్తాడు, ఇతను మనకు ఉపయోగపడతాడు అనుకుంటే అప్పుడే తప్ప ఏ వ్యక్తిని కూడా నువ్వు రా అని పిలుచుకొచ్చి ఈ రోజున పదవులు ఇచ్చేటటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉన్నటువంటి ఉన్న వందల రాజకీయ పార్టీల్లో ఏ పార్టీ కూడా చేయదు. కానీ ఈ భారతదేశ వ్యవస్థలో మొట్టమొదటిసారి ఈ శాఖకి ఈయన మాత్రమే పని చేయగలడు, ఈ శాఖకు ఈయన మాత్రమే న్యాయం చేయగలడు. ఒకవేళ ఆయన కాదు అంటే ఆ శాఖ ఖాళీగా ఉండాలి తప్ప దాన్ని సమర్థవంతంగా న్యాయం చేయగలిగేటటువంటి వ్యక్తి ఈ దేశంలో లేడు అని నమ్మినటువంటి అప్పటిలో ఉన్నటువంటి ఆధిపత్యాలను చెప్పుకోబడేటటువంటి మనువాదంలో ఉన్నటువంటి, మనుస్మృతిలో ఉన్నటువంటి, హిందూ భావజాలంతో ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, బాలగంగాధర్ తిలక్ కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ కావచ్చు, వీళ్ళందరూ కూడా సమావేశంలో మొట్టమొదటగా ఈ భారతదేశంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని అందించిన తర్వాత, తాత్కాలికమైనటువంటి పార్లమెంటరీ వ్యవస్థను కొట్టివేసిన తర్వాత ఈ దేశంలో బలమైనటువంటి ఆయుధం చేత ఇది ఇలాగే ఉండాలి, ఇది ఇలాగే నడవాలి, ఇది ఇలాగే సృష్టించబడాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఆయుధాన్ని, ఒక మార్గదర్శిని, ఒక నిఘంటువుని మన చేతిలో పెట్టిన తర్వాత ఈ దేశాన్ని మొట్టమొదటిగా ప్రధానమంత్రిగా తనకు తానుగా ఎన్నుకోబడినటువంటి జవహర్లాల్ నెహ్రూ, ఆయనకి మద్దతుగా ఉన్నటువంటి వివిధ కులాలు, ఆ కులాలు ఏవో కాదు, కోమట్లు అంటే వైశ్యులు, రాజులు, బ్రాహ్మణులు, వీరు మాత్రమే.
వాళ్ళ వల్ల కానిటువంటి ఆ శాఖని ఎవరైతే సమర్థవంతంగా పనిచేయగలరని చెప్పి ఆలోచించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి పిలుపును పంపించారు. వచ్చిన తరువాత జవహర్లాల్ నెహ్రూ ముందు కూర్చుంటే, మిస్టర్ అంబేద్కర్, మంత్రివర్గంలో మీకు స్థానం కల్పిద్దాము అని అడిగినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల్లాగా, ఇప్పుడున్నటువంటి రాజకీయ మీద వ్యామోహం కలిగినటువంటి వ్యక్తుల్లాగా సంబరపడిపోతూ రాజకీయంగా నాకు అవకాశం వచ్చింది, మీరు ఏది చెప్పినా నేను చేస్తాను అని అంబేద్కర్ ముందడుగు వేయలేదు. మీరు ఇచ్చేటటువంటి ఆ మంత్రి ఏ శాఖ నాకు మాత్రమే ఎందుకు ఇస్తున్నారు? అందరూ కావాలని ఎదురొస్తుంటే కావాలని నన్ను పిలిపించి నాకు మాత్రమే ఈ పదవి ఇవ్వటానికి గల కారణం ఏంటి? ఆ పదవి ఇస్తే పదవి లేకపోయినా ఎన్నో సందర్భాల్లో ఎన్నో నేను అడగటం జరుగుతా ఉంది. పదవి నా చేతికి ఇస్తే మరి నేను కోరినవి మీరు చేయగలుగుతారా? నేను ఆశించినవి మీరు చేయగలుగుతారా? నేను కోరేది కానీ, నేను ఆశించేది కానీ, నేను ఆలోచించేది కానీ, నేను ఆలోచన చేసేది కానీ ఏ ఒక్కటి కూడా నా వ్యక్తిగతం ఉండదు. ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరి కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థ కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ప్రజల.